అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇంటి ముందు ఏ ఏ వస్తువులు ఉండాలి అనే పూర్తి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కొన్ని వస్తువులను ఇంట్లో ఉంచితే మంచి ఫలితాలు ఉంటాయని వాస్తుశాస్త్రం చెబుతుంది. కొన్ని వస్తువులను ప్రధాన ద్వారం వద్ద ఉంచడం వల్ల చాలా శుభం కలుగుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. ప్రధాన ద్వారం వద్ద ఉంచడం వల్ల ఇంట్లో సుఖ సంపదలు లభిస్తాయని, ఇంటి గుమ్మానికి అంటే ప్రధాన ద్వారానికి తోరణం పెట్టడం శుభప్రదంగా భావిస్తారు. ఇంటి ప్రధాన ద్వారంపై మామిడి, రావి, అశోకం ఆకులతో పాటు చివర్ల వేపరెమ్మలను కూడా పెడతారు. అలాగే బంతిపూలను కూడా కడతారు. అయితే ఈ ఆకులు ఎండిపోయినప్పుడు మీరు వాటిని తీసేసి మళ్ళీ కొత్తగా తోరణాలను కట్టుకోవచ్చు. గుమ్మానికి రెండు వైపులా శుభప్రదమైన గుర్తుని వేయడం మంచిదని భావిస్తారు. ఇది ప్రతికూలత, చెడు నుండి మనల్ని రక్షిస్తుందని నమ్మకం. దీపావళి పూజ సమయంలో ఇంట్లో లక్ష్మీదేవి పాదాలను ఉంచడం శుభశకునంగా భావిస్తుంటారు. వాస్తుశాస్త్రం ప్రకారం మీరు ఇంటి ప్రధాన ద్వారం మీద లక్ష్మీ పాదాల గుర్తులను వేసుకోవచ్చు. ఇది ఇంట్లో సంపద, సంతోషాన్ని సూచిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం వద్ద అంటే గడపకు ఎదురుగా పైన ఉండే దానికి వినాయకుడిని బొమ్మను చెక్కుతారు. వినాయకుడి ప్రతిమ లేని గడప ఉండడం మనం ఎక్కువగా చూసి ఉండరు. అలాగే వారంలో ప్రతిసారి గడపను కూడా శుభ్రంగా కడుక్కొని పసుపు కుంకుమలతో ఖచ్చితంగా ముగ్గు పెట్టాలి. అలా చేస్తే లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చేందుకు ఇష్టపడుతుంది. ఇల్లు చుట్టూ ఉండే పరిసరాలు ఎంత నీట్గా ఉంటే మన ఇంట్లో లక్ష్మీదేవి ఉండడానికి ఇష్టపడుతుందని నిపుణులు అంటున్నారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. వీలైతే ప్రతిరోజు దీపారాధన చెయ్యండి. అలా వీలు కాని వారు వారంలో 2-3 రోజులైనా సరే దేవుడి ముందు దీపం పెట్టాలి. ఇలా దేవుడి ముందు దీపం పెట్టడం వల్ల ఇంట్లోకి సానుకూలత ఏర్పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.